హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉసిరికాయతోటి పులిహోర అండి. రెగ్యులర్గా మనం నిమ్మరసంతో, చింతపండు రసంతో పులిహోర తింటూనే ఉంటాము. కానీ ఈ సీజన్లో మనకి దొరికేటటువంటి ఉసిరికాయలతోటి అయితే ఈరోజు పులిహోర చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్టే కాదు, ఉసిరి అనేది మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. అందులో విటమిన్ సి ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి. అవి మన హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, అలానే డయాబెటీస్ వాళ్ళకి కూడాను ఉసిరి చాలా మంచిది. తప్పకుండా రోజుకొక ఉసిరి తీసుకున్నా కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను ముందుగానే అన్నాన్ని ఉడికించి తీసుకున్నానండి. ఆ ఉడికించిన అన్నంలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ ఉసిరికాయలన్నీ కూడాను శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా ఈ విధంగా సైడ్ పార్ట్ అంతా తీసేసుకొని విత్తనాలు అనేవి పక్కన పెట్టేసుకోవాలి. పావు కేజీ అన్నానికి పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇలా అన్ని ఉసిరికాయలు కూడాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేకాదండి, ఉసిరికాయతోటి నిల్వ పచ్చడి సంవత్సరం అంతా ఉండేటట్లుగా ఎలా చేయాలి అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూసేయండి. ఉసిరి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడాను మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని వాటర్ ఏం వేయొద్దండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక చూడండి, ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ విత్తనాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగిపోయినాక కొన్ని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ జీలకర్ర అయితే వేయట్లేదండి, నాకు పులిహోరలో జీలకర్ర ఫ్లేవర్ అనేది అంత నచ్చదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 4 పచ్చిమిర్చి ముక్కలు, 2 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, 4 కరివేపాకు ఆకులు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉసిరిని కూడా అందులో వేసుకొని చక్కగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇదంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక మనం కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి అన్నంలో, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక నిమ్మ చెక్కని ఈ విధంగా పిండుకోవాలి. నిమ్మ చెక్క అనేది ఈ పులుపు అనేది టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది, వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రైస్ని కూడా అందులో వేసుకొని చక్కగా కలుపుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఉసిరి పులిహోర రెడీ అవుతుంది. ఇది దేవుడికి నైవేద్యంగా కూడాను మనం చేసి పెట్టొచ్చు, గుళ్ళో ప్రసాదంలా కూడా చేయొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.